గురువుడి వంతులారా, గుణవంతులారా, కూతుళ్ళ పెద్దలారా, గుణవంతులారా, అలనాటి కథలు విననాటి వెతులు, విననాటి కథలు అలనాటి వెతులు, భారత భాగవతం పద్మ పురాణమమ్మ. కథ చెప్పేది ఒక్కులు, వినేది లోకులు, విడిజల ఈ పుణ్యశాస్త్రమేనా? ఇదొక్క భారతం కాదు, భాగవతం కాదు, బాలనాగమ్మ కథే కాదు, చిరంజీవి రికార్డ్ డ్యాన్స్ కాకపాయనమ్మా. పూర్వకాలం నాడు ఒక్క పుణ్యం గల్ల తల్లి ఆనాడు కష్టపడ్డదే ఇలా కథ నిలిచినాయమ్మా. ఏమో కథ అంటే ఇంటి వారి కోరిక పైన చెప్పబోయే కథ, ఒక్క బిడ్డ కథ, ఆత్మరాని కథ ఉన్నదమ్మా. కథ పేరు ఆత్మరాని ఉన్నదే అమ్మా. అదే కానీ కనుక భారత కానీ భాగవతమే కానీ మొదట్లో ఇంటేనే కోసల్లా అర్థమవునమ్మా. అర్థం కాని మాట అర్థం అన్నారు, ఇప్పటిగా పడికన్నారు. బల్లె పోయి పిల్లలు అల్లరి ఎత్తే చదువు అర్థం కాదు, కథ కాడికి అల్లరి ఎత్తే కథ అర్థం కాదమ్మా. కథ మర్యాద మరి ఎట్లా ఉన్నదే రామా రాముడో రామన్నా రామ రామ రాముడో రామన్నా రామ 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 రాజానా రాజోరమ్మ రామ రామ అయ్యా రాజులెవ్వరున్నారమ్మా రామ రామ వాళ్ళు ఆ దేశాన దొరాలమ్మ రామ రామ అయ్యా దొరలెవ్వరున్నారమ్మా రామ రామ అమరా సింగ్ నగురాలేలే రామ రామ రాజు అమరా సింగ్ రామ రామ అమరా సింగ్ నగర వేలేని రాజు రాజు అమరసింగ్ మహారాజు అతని భార్య అడవిలో అమరావతి దేవి. లక్షల డబ్బు కోట్ల ఆస్తి ఉన్నది. 56 రాజాక రాజు కనుక పేరు పోయినోడు రాజా చక్రవర్తినమ్మ. అమరసింగ్ మహారాజు రాజ్యం వెళ్తాడు. ఆరు ఇళ్ళ అమరావతిలో ఇళ్ళ ఉన్నదమ్మా. ఇంకా తల్లి అమరావతి అనుకున్నది, అయ్యో భగవంతా, ఏ జన్మాన ఏ పుణ్యం చేసుకున్నామో భగవంతా, నాకు ఒక్క కొడుకుని ఏ పోది, ఒక్క బిడ్డని ఇవ్వకపోది అయ్యా. ఏ తల్లే కానీ కొడుకుల కానీ కోరిక తీరాలి, బిడ్డలు కానీ భ్రమ తీరాలి. సచ్చినాడు సావు ఏ కొడుకు ఉండాలి, వెనకవారు ఏడు అడవిలో ఉండాలి. మానవుడు భూమి మీద పుడితే ధనానైనా మొయ్యవచ్చు, దరిద్రానైనా మొయ్యవచ్చు, కానీ కొట్టి పేరు మొయ్యరాదే అవ్వా. అడవిలో అమరవాది తలిగేడు లోగిల కలకల కలకల కన్నీరు తీయబడ్డనమ్మా. అమరసింహ నగరవేలి రాజు అమరసింహ మహారాజు. అమరసింహ మహారాజు తోడ పుట్టినోడు తమ్ముడు ధనసూర్య మహారాజు. ధనసూర్య మహారాజు పుట్టినాక కనుకనేమి 3 నెలల మధ్యాహ్నం అభయరాజు కాలం చేస్తే కనుక అమరసింహ మహారాజు అన్న చేతిలో పెట్టిల్లు. తమ్ముడు ధనసూర్య మహారాజును సారి పెద్ద చేసి కనుక ఏమి పెళ్లిళ్ళు చేసిండమ్మా. ధనసూర్య మహారాజుకు నలుగురు భార్యలు, ఇంద్రవతి, చంద్రవతి, నల్లిశిలిని నలుగురు భార్యలు చేసుకున్నాడు. ధనసూర్య మహారాజు కనుకని అమరసింహ మహారాజు ఇద్దరు అన్నదమ్ములు 1000 ఏళ్ళు బతికిన వేరు తప్ప, 100 ఏళ్ళు బతికిన సావు తప్పబోదు. ఏ మానవ కానీ కోడి విద్యలు చేసినా కోడి కొరకే కొన్నాళ్ళు బతికిన కాటిపాలు కాక తప్పదమ్మా. లక్షలు సంపాదించిన మానవుడు లవలం అన్నమే తింటాడు కానీ మెరుగు బంగారం అని మింగబోడు. అదిగో కనుక ఏమి తమ్ముడా, మన ఇద్దరు ఏరుబాళ్ళు పడ్డా పడాలి అని కనుక ఇద్దరు అన్నదమ్ములు ఏరువాళ్ళు పడ్డరు. అన్న ఏలేదు అమరసింహ నగరము, తమ్ముడు ఏలేదు కొత్త రాజుల పట్నమమ్మ. ఇద్దరు అన్నదమ్ములు కనుక రాజ్యం పంచుకొని దేశం పంచుకొని కనుక ఏమి ఏరు వాళ్ళు పడి కనుక అన్న అమరసింహ మహారాజు అమరసింహ నగరములో ఉన్నాడు. ధనసూర్య మహారాజు కనుక కొత్త రాజుల పట్నం పరిపాలన చేయబట్టినమ్మా. అగో ధనసూర్య మహారాజు నలుగురు భార్య చేసుకుంటే సంతానం కాలే అన్నకు కనుకనే అమరసింహ మహారాజు సంతానం కాలేదు. రాజు అమరసింహ మహారాజు సాలింపు గంట కొట్టి సభ కత్తిరి బంది పెట్టి తలియడు ఇలా బాడబట్టినమ్మ. అరే అల్లల్ల నేరాడి అల్లానే రాడి నిర్మల నిర్మల అడవిలో వదిరా వదిరా రాజు బయలు వస్తా ఉన్నాడా నిర్మల నిర్మల అడవిలో వదిరా వదిరా పొలాలు ఎలేనా మేడలేనా నిర్మల నిర్మల అడవిలో వదిరా వదిరా అలియ మేడాలు లక్కాలు నిర్మల నిర్మల అడవిలో వదిరా వదిరా.
లక్కాయి మేడాలు తాను దాటేనా నిర్మల నిర్మల మలిరా అడవిలో రామదుర్గ. లోగిళ్ళ వేటికి తాను వచ్చేనా నిర్మల నిర్మల మలిరా అడవిలో రామదుర్గ. ఏడు కొడుకు సూర్య లోగిళ్ళ లోగిళ్ళ వేడికి రారాజు అమరసింహ మహారాజు వచ్చిందమ్మా. బామా అయ్యయ్యో ఓ బామా ఓ బామా అమరవాసి అయ్యయ్యో ఓ బామా, నీ భర్త నచ్చినానే ఫలమూలు తీయలేవా, నీ భర్త నచ్చినానే బామా అమరవాతి. డోర్ నికాలో
డోర్ తీకాలంటే బాత్రూమ్ రా లాట్రూమ్ రా?
ఏ బాత్రూమ్ తలుపు కాదురా, ఇంటి తలుపు తీయు అన్న.
ఆ ఊరికే పెట్టుకుని ఉంటది నీ భార్య తలుపులు.
ఎలా అని
కూకోరా నువ్వు కూకోరా.
హర్రమ దేవి శారదా శరణ శరణి అవతార శరణ అవతార ఓయమ్మ ఓకమ్మ ఓ నీలవే. ఉలకారి తులసేర మార్స మామిల్లు మా తోటల్లో అల్లయ్య కక్కయ్యము శాతురుండనైనా అలనాటి కథలు విలనాటి వెతలు విలనాటి కథలు అలనాటి వెతలే. భారత భాగవతం వస్తువ పురాణ మరి ఎట్లా ఉన్నదమ్మ. కుదురు వంతులాల కుడివంతులాల కూర్చున్న పెద్దలాల కొనవంతులాల అగో చెప్పేది ఒక్కులు వినేది లోకులు వినుండు జనలారి పుణ్యక్షేత్రమైన అమరసింగు నగరమేలే రాజు అమరసింగు మారా తన భార్య బాలాంగ అమరవతి. భర్త వచ్చి పిలిచినప్పుడు భర్తే భాగ్యం పురుషుడే పుణ్యం మోడే మోక్షమా అని భర్త పిలుపు విన్న బాలాంగ అమరవతి దేవి భర్త వేడిక వస్తాము దేవి మాయమ్మ. సర్వమంగళం రామ సీత
రామ రామ
కూడా బయలుదేరినది నేను కూడా బయలుదేరినది.
దేవ రామ దేవ రామ.
మా గంటలాది తర్వాత
అయ్యో అయ్యో, షాప్ ఉంటుందా బాబా? ఇదివరకే బలివీడికి ఇచ్చారు మన గొల్లలు.
అగో ఆ చేప ఇరుగుతూనే ఇస్తానన్నారు పైసలు. మరి
బలివీడికి తెచ్చి ఎక్కడి పాపం.
అరే పాపం దొరక.
ఎవరు పెట్టినా చేపలు ఇస్తలేరు మనకు.
తల్లి కూడా బయలుదేరి నాది రమ రమ, దేవి కూడా బయలుదేరి నాది దేవా రమ.
జముకు జమ లక్కు డబ్బా ఆడే నా లబ్బరి బొమ్మ.
ఈ ఆడటానికి వచ్చిన కదా.
ఓరి మన వరంగల్ బస్ స్టాండ్ బట్టల షాపులో బొమ్మలు ఉన్నట్టే ఉన్నారు ఈ బొమ్మలు.
అయ్యా
ఆ 12 గుజరాది రమ రమ దేవా రమ.
ఏంది ఇప్పుడు
అంతే.
ఏమి నాశనం కాలానికి పోయిందో.
అమ్మవారు ధనమంతా భర్త పెట్టి రాని
అరే అరే
ఏంది అడుగు
వచ్చి 5 నిమిషాలు కాలేదు, నీ కాళ్ళు పాడబడి నీ కాళ్ళు తీసి నా తొడవైన పెడుతుంది.
నువ్వు భార్య కాదా, నేను భర్తను కాదా? ఏ ఆడి తిరిగైన 16 ఏళ్ళదాకా సరస్వతి పూజ, 16 ఏళ్ళు అయిపోయినాక భర్త పూజ మొట్టవాళ్ళు, భగవంతుడు పూజ తర్వాత కాలు కడగవమ్మ.
తెల్లారు లేచి కర్రకళ్ళ పోయి ఎత్తను గాని నాలో ఈ కాళ్ళు పాడబడి ఒక్కనాడు ఇరిగా ఒకనాడు కర్రగా ఒకనాడు కూలి కుప్పబడాయి.
మరి కర్రే కాదు ఇయ్యాల పడేనా కర్రే? ఇది ఇనుము అనుకున్నావా, ఇత్తడి అనుకున్నావా, కట్టి అనుకున్నావా? రోజు తినాలి కూడా తింటాను ఉప్పు గారి చెత్త ఊరుతుంది కానీ భగవంతుడి చేత తోలుకాలు కాదమ్మా ఇవి.
అది ఎంతైనా మనం రాగా చూసిన ఇప్పుడే అగో వరంగల్ రైల్ స్టేషన్ కాడ చూసిన కాళ్ళకి వెళ్ళలేవు చేతులకి వెళ్ళే వాళ్ళకి అదేం రోగం వచ్చి
ఎక్కడ? ఆహా, రైల్వే గేట్ కన్నా. పూర్వ జనంలో ఎవరేం పాపం చేసుకున్నారో ఈ దినమైన 10 మంది తీయని తిప్పుకొని తిరుమనడు తెలిసిన వానికి తిరిగి వారు తెలియని వానికి కుట్టాదు రోగం అన్నారమ్మ.
ఆ కుట్ట రోగం నీకు వర్షిపోవు.
ఆ రోగం పాడవాడు నాకత్తే నీకేం అలకగవుతుందమ్మా.
ఆ రోగం వచ్చిందనుకో నీకు కాన బంధు తీన బంధు ఆల్ రౌండర్ బంధు.
అవు అవు
నీ మంచంలో ఉంటావు, ఈ రైలు పట్టల పొంటి ఎత్తును. నా మంచం ఇంట్లో ఏసీ కింద వేసుకుంది. కంచం వేరే మంచం వేరే పుట్టు వేరే బెడ్ వేరే అవుతుంది ఇక.
అన్నే ఉండాలా?
అయ్యో రాముడు రామ ఆ ఎడమ పాదం కడిగినది, ఎడమ కురులకు తుడిసినది, కైవాతి తీసదమ్మా, ఆ కైవాతి తీసినది నాగారాయే నా ప్రాణేనాదో.
ఓ
వెనకటికి ఇసొంటి పెద్దవాళ్ళు తెల్లారులేస్తే భర్త కాళ్ళు మొక్కి చీపురు కట్టబట్టి ఆకిలి ఉడిసేది.
గది గది గది.
ఈనాటాడు ఏం చేస్తా?
ఈనాటోళ్ళు ఆడోళ్ళు నిద్రకల్లా మోడుంటే మీదికెళ్ళి దాటిపోతాను. ఈ వెనకటోళ్ళు దప్పన ఒక్కవేళ భర్త అన్నం ఎక్కువ ఇడిచిపెడితే భర్త అన్నం ప్రసాదం అని తినేది.
అమ్మా దొరుకుతుందా భర్త ఇంటి?
ఈనాటోళ్ళు అబ్బో మొగనెంగిలు తింటున్నా కొంటపోయి కుడితిగోళంలో వారేస్తాను. నా సిగరెట్ తాగుతాడు, బీడీలు తాగుతాడు, మందు తాగుతాడు, పాన్బారు వేస్తాడు.
పాన్పారు పాన్పారు ఎత్తాడు.
అంత గద గద తింటాడు కానీ తింటాం మేము. వాడు ఎంగిలు తింటే పిప్పలు అయితే అంటారు. నా అయ్యా మన భర్తను తీసుకొని కొండలున్నాయి రామ రామ. అమ్మవారు చూడు అమరావతి దేవి భర్తను తీసుకొని లోగిల్ని నింపుకున్నది. ఆకలికిచ్చింది, యావల మంచిగా దూబలకిచ్చింది, దూడల మంచిగా అల్ల మంచిగా ఇచ్చింది. దేవుడు భర్తను సంతోషపెట్టింది.
రాజబాబులో సింగ మహారాజు భార్య ముఖం చూసిండు. అవో రోజాన రోజు కిలకిల కిలకిల నవ్వుకుంటా తలిగేడు లోగిలా ఉండేది. ఇవాళ సిరికల ముఖం చిన్న ముచ్చుకున్న అవసరం ముఖాలు ముచ్చుకున్న కడగల ముఖము కడసిన వేసుకున్నదమ్మ. భార్య కట్టమత్తే భర్త అన్నారు, భర్త కట్టమత్తే భార్య అన్నారు. భార్య భర్తలు చక్కదనం ఉంటే ఇతర లోకులు ఎవరు చెప్పగలగలేరన్నారమ్మ. గతికి లేని సంసారం లేదు కానీ శుద్ధి ఎలవని సంసారం ఏడాది అరగంట లేదు. సత్రోన తీయ మత్రోన మెలగది, మత్రోన తీయ సత్రోన మెలగది. సమరతోని ఒత్తికి బలమన్నారు, ఒత్తితోని సమర బలమన్నారు. ఆ సమర లేకపోయినా ఒత్తి ఏం చేయలేదు, ఒత్తి లేకపోయినా సమర ఏం చేయలేదు. ఒత్తితోని సమరకి విలువ అన్నారు, సమరతోని ఒత్తికి విలువ అన్నారు. భర్తతోని భార్యకి విలువ, అగొక భార్యతోని భర్తకు విలువ అన్నారమ్మా. భార్య ఉన్నప్పుడే భర్త సుఖభాగ్యం, భర్త ఉన్నప్పుడే భార్య సుఖభాగ్యము. బామ ఇయ్యాల శ్రీకల ముఖం చిన్న వచ్చుకున్నావు. ఏ బిడ్డకైనా కట్టం వచ్చినప్పుడు కన్నోడు నాది కత్తడం, ఆపద చిన్నాడు వాది కత్తదమ్మా. అరే మగవారు మగవారు మాట బాబా ఓ బాబా బాబా మగవారు.
చిలకల నువ్వు చిల్ల అవసరా నువ్వలుగా ఓదివా ఓ బామా బామా అవసరా భోగమైనా. చిటికల మొక్కలు చిన్న వంతుకున్నా, అవసర మొక్కలు అలగ వంతుకున్నా, కలగల మొక్కలు కలసల వేసుకున్నామమ్మా. అగో చేసుకున్న భర్త మంచోడైతే ఆడదేమని మర్చిపోతుంది, అయ్యని మర్చిపోతుంది. అవ్వగారిలు తొవ్వ మరిపించుకుంటాడు, అన్నదమ్ములు మరిపించుకుంటాడు. ఒకవేళ తాగుబోతో తిరిగిపోతో కోపం ఉన్నాడై కొట్టినాడు తిట్టినాడు. ఆ బిడ్డ చేనులల్లో చిలకల్లా పనిపోయిన కాడ అవ్వ నన్ను ఏంటి ధర పోతుంది, ఎవరిని ధర పోసినవా, నాకు పొద్దుకితే ఒక పోరు, తెల్లారితే ఒక పోరు అని అవ్వగారి ఇంటి మీద అనుపోతుంది బిడ్డ. అరే మనసులున్నా మాటలైనా, మనసులున్నా మాటలైనా నాతోని చెప్పవా ఓ బామా బామా మనసులున్నా మాటలైనా బామా అమరావతి. ఎందుకు చిన్నపోయినావమ్మా?
ఎందుకని చిన్నవైనవి?
ఎంతో చిన్నపోయినవే, చీర లేక చిన్నపోయినవా, రైక లేక రన్నిపోయినవా, సొమ్ములు లేక సొమ్మ చింతానవా, సాతాన్ని గుడమ్మలే.
చీర లేక చిన్నవైనవా? రైక లేక రందిపోతున్నావా? సొమ్ము లేక సొమ్ము తింటానవా? సాదాని గుడమ్మ లేక చిన్నవైనవా?
నా భార్య గుడమ్మ తాగుతారా గుర్తు
పోయి ఆడలు గుడమ్మ దానికి 60 రూపాయలకు షేర్ అయింది. మొగోళ్ళు అయినప్పుడు 20 రూపాయలు ఉండే.
నీకెట్లా
నాకే ఎరకంటే నా భార్య ఓ హాఫ్ మంది తాగుతుంది, ఆడది కోటర్ తాగుతాను నీళ్లు కలుపుకొని, అది కచ్చ కొడతాను, ఇంటికానే ఉంటుంది. నువ్వు అయ్యా నేను సొల్లు కక్కుతానా, నీళ్లు కలుపుకొని తాగే సొల్లు కక్కుతాను.
రెండు పేకులకు సులువు ఎక్కింది కొడుకు, మూడో పేకు వరకు కథం అయిపోయింది. దేవి అరే మరి అమ్మవారు రామ అగదూడు బామ భర్త కట్టవచ్చ భార్య అన్నారు, భార్య కట్టవచ్చ భర్త అన్నారు, సతికి పతి అన్నారు, పతికి సతి అన్నారు. మరి ఆ రోజు నాడు ఆడవిల్లగన్నప్పుడు బాలంగమరవతి దేవి నాదో మనకు రాజ్యం ఉన్నది, మనకు దేశం ఉన్నది, నాదే ఏలే అంత రాజ్యం ఉన్నది, ఎక్కి అన్ని కుర్రాలు ఉన్నాయి, అధిక సంపద ఉన్నది నాదో, అన్ని తిరుల చక్కగా ఉన్నాయి.
సరే
కాని నాదా మరి రేపటి కల్లా నాదో ఏ ఊరి కన్నా ఏ పల్లె కన్నా పోయిన్నాడు
సరే బామ్మ
ఏ మనిషి గాని ఏమంటాడు, నీకు ధనం ఎంత ఉన్నది, నీకు రాజ్యం ఎంత ఉన్నది, నీకు దేశం ఎంత ఉన్నదని ఎవరు అడగరయ్యా. నీకు కొడుకులు బిడ్డలు ఎంతమంది అంటే 10 మందిల నాద నా మనసు పలుసదనం అవుతుంది, నలుగుట్ట నల్ల ముఖం అవుతుంది.
సరే
ఏ తల్లి గాని అనుకుంటది కొడుకును కనాల నా కోరిక తీరాలే, బిడ్డలు కనాలు భ్రమలు తీరాలంటే. అమ్మవారు అమరావతి దేవి రాజ్యమే రాజు అయ్యా ఓరా ఊరేలుదరావయ్యా అన్ని నీకు తెలిసినాయి ఓ అమ్మాకి నీకు తెలవపాయే ఓ తల్లి అమరావతి అమరావతి కలిగింది కట్టగాల ఓ దేవుడా ఎన్నడు తెల్లార వాలే ఓ నాయనో తల్లి ఎన్నడు పొద్దు కావాలే ఓ దేవుడా. ఎరకడి లోకమే అన్నారు. వయసు నాడు కన్నా పిల్లలన్న ఉండన్నాట. అగో వయసు నాడు సంపాదించిన బంగారం అన్న ఉండన్నాట. ఇక పుట్టని బిడ్డల పేరు నేను ఏమంట చెప్పవాలి పుట్టని కొడుకుల పేరు నేను ఏమంట చెప్పవాలి నాదా మనకు ఒక్క కొడుకుంటే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.